అరే చెప్పరా Sudheer, శ్రీను చెప్పండి. ఏంటి మళ్ళీ స్కిట్లు రాయాలా? మొన్న కదా jabardasth రాశాను, ఈవెంట్కి రాశాను, మొన్న సినిమా చెప్తే రాసా కదా, ఇంకెన్ని రాయాలరా? నా వల్ల కాదురా, నేను రాయలేను రా, బాయ్. ఇప్పుడు రాయడం రాయడం రాయడమే. పేరుకేమో పెద్ద auto ramprasad, పంచులు బాగా వేస్తాడు, స్కిట్లు బాగా రాస్తాడు. నా నరకం మీకే తెలుసు, రాసి రాసి జుట్టు ఊడిపోతుంది, దీనికన్నా చావడం మేలు.
నానా ఆటో ఏం చేస్తున్నారా?
వాట్సాప్ చాటింగ్ చేసుకుంటున్నా
వాట్సాప్ చాటింగ్ చేయడం ఇంత డ్రామా చేసావరా?
అంటే
దరిద్రునావిడ, రాయమంటే మాత్రం రాయవు గాని చాటింగ్ ఎవరితోరా?
బాయ్.
ఫ్రెండ్తోనా? పైకి రా, పైకి రా, పైకి రా, రారా పైకి రా.
అరే చెప్పరా Sudheer, శ్రీను చెప్పండి. ఏంటి మళ్ళీ స్కిట్లు రాయాలా? మొన్న కదా jabardasth రాశాను, ఈవెంట్కి రాశాను, మొన్న సినిమా చెప్తే రాసా కదా, ఇంకెన్ని రాయాలరా? నా వల్ల కాదురా, నేను రాయలేను రా, బాయ్. ఇప్పుడు రాయడం రాయడం రాయడమే. పేరుకేమో పెద్ద auto ramprasad, పంచులు బాగా వేస్తాడు, స్కిట్లు బాగా రాస్తాడు. నా నరకం మీకే తెలుసు, రాసి రాసి జుట్టు ఊడిపోతుంది, దీనికన్నా చావడం మేలు.
నానా ఆటో ఏం చేస్తున్నారా?
వాట్సాప్ చాటింగ్ చేసుకుంటున్నా
వాట్సాప్ చాటింగ్ చేయడం ఇంత డ్రామా చేసావరా?
అంటే
దరిద్రునావిడ, రాయమంటే మాత్రం రాయవు గాని చాటింగ్ ఎవరితోరా?
బాయ్.
ఫ్రెండ్తోనా? పైకి రా, పైకి రా, పైకి రా, రారా పైకి రా.